నువ్వు తాగిన తర్వాత బండి తీసుకుని రోడ్డు మీదకి వచ్చినావుగా, రాని బండి ఎక్కడికి వెళ్ళి వచ్చింది?
అడగండి సార్, అడగండి సార్, నేను ఆగా, అడగండి సార్, అడుగు సారు, అడగండి సార్.
నడుచుకుంటూ వచ్చినావా?
నీ బండి మీదకి వచ్చి సారు, ఇదే బండి మీదకి వచ్చి నేను నీ గుర్తాను, అడగండి. ఏంది నాది గుమ్మడం, పెద్ద గుమ్మడం, మీడియా సంబంధం లేదు. ఉది పెట్టుకొని మీకు చేస్తే ఏం పద్ధతి ఇది? నా సోంపల్లి నా ఆఫీస్ మొత్తం ఇస్తాను నీకు సారు. అన్యాయం సారు, కొంపల్లి రాలేదు కాదు మళ్ళీ ఆ వయసు పేరు ఇస్తా, వయసు కాడ పోతాం సారు. మీ దగ్గరికి రాలేదు. ఈ సైడ్ బండి ఆపుకున్నాను వచ్చి ఊదు అని ఒక చిన్న మాట, బండి సైడ్ ఆపుకుని వచ్చి పుల్ల పెడితే వయసులో వచ్చి వయసులో ఉన్న పుల్ల పెడితే అది తాగడా? పుల్ల పెడితే అది ఏంది అది? అంటే వయసు కాడ మీదకి వచ్చినానికి నువ్వు పుల్ల పెడతా తాగడా మందు? ఆ పద్ధతి ఇది ఏమన్నా నాకు అర్థం కాదు. జమాన్ ఎవరు నన్ను కొట్టాడు ఎస్ఐ, నేను కొట్టి కానిస్టేబుల్, నేను గుర్తుపడతాను రామాని. ఇప్పుడు నన్ను ఎందుకు కొడతాడు? పెట్టుకోమని కేసు మరి చలనం కడతా, చలనం కట్టి పొద్దున కట్టించుకో, పగలు కట్టించుకోమను చలనా. అది ఎట్లా తాగినామని మనిషికి బీభత్సంగా వచ్చి సాధంకపోతే సత్యానికి మాట మాట నా ఒక సత్యం మాట మాట కేసులు పెడితేనే ఒక మనిషికి ఏం చేయట్లేరు.
తాగి బండి నడిపిస్తే నీకేమైనా
నేను రాలే, రోడ్డు మీకు రాలే అన్న, నేను రా అడుగు అంజనాలాగా సార్ అడుగు, మీకే రాలే నేను.
పెడతారు కదా సార్, రోడ్లో పెట్టండి, పెట్టి తీయండి.
మీ వీడియో మీరు కథ సారు. ఇప్పుడు ఏం చేసా పొద్దున తెలుగు మొత్తం మారిపోతుంది. మేము అన్యభూకులు మేము చేసి మేము లత్కోరమై మేము ఆగం చేస్తాం. ఇక ఇక్కడ కొట్టారు సారు, చెప్పిన సార్ పోనీ సారు, పోతా జైలుకి 3 నెలలు 6 నెలలు పోతా, భయం లేదు. నన్ను కొట్టినా రావాలి ఇప్పుడు. ఆయన అని చెప్పాను నీకు బరాబరి సారు, చెప్పినా సారు చెప్పినా నీకు చెప్పినా కానీ బండి పక్కన ఆపుకుంటే ఎట్లా తీసుకొస్తారు మీరు? నాకు అర్థం కాదు. ఎట్లా తీసుకొస్తారు?
ఏంది ఆయన లొల్లి ఏంది?
నన్ను కొట్టింది సారు.
ఎవరు నిన్న ఈయన బాబు, ఏం పేరు నీ పేరు? ఏం చదువుతున్నావు?